నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
అంటే మరి శ్రావణ మాసంలో రాశి ఫలాలు చెప్తూ ఉన్నారు కాబట్టి వృషభ రాశి వారికి శ్రావణ మాసం ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మ. వృషభ రాశి వారికి ఇప్పుడు మనకు జనరల్గా ఇందులో కొందరు పేర్లను తీసుకుందాం, కొందరు ప్రముఖులను, వారికి సంబంధించి కూడా చిన్న ఎక్స్ప్లెనేషన్ వీరికి ఇద్దాం, ఎందుకు అనేది వీరికి అర్థమయ్యేటువంటి విధంగా. మనకు వృషభ రాశి అంటేనే ప్రజెంట్గా ఇక్కడ గురువును కుజుడు ఉన్నాడు. కుజుడు అంటే మొన్న వచ్చిండు కనుక చిన్నగా యాసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ గ్యాస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటవి. ఇది నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే లగ్నాత్ కుజుడు ఉన్నట్టయితే మీకు డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేకున్నా కూడా తరచూ గ్యాస్ ట్రబుల్స్ కానీ స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే మీకు కుజదోషం ఉంది. ఎక్కడ? లగ్నంలోనా, 12వ భావంలోనా, సప్తమ భావమా, అష్టమ భావమా? ఇదేమిటి? మీ జన్మ జాతకంలో మీ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమిటి అంటే వృషభానికి రావడం జరిగింది కుజుడు గురువు. గత 3-4 నెలల నుండి కూడా వాస్తవానికి కూడా ఈ వృషభ రాశి వారికి సంబంధించి అంటే వా వి వు అక్షరాలకు సంబంధించినటువంటి వారు కానీ జనరల్గా కొందరికి ఏమిటి జన్మనామం వేరే ఉంటుంది, వ్యక్తిగత నామం వేరే ఉంటుంది ఇక్కడ. కనుక వాటెవర్ ఏదైనా కూడా ఇప్పుడు పిలిచేటువంటి ప్రొనౌన్సియేషన్ ఏదైతే ఉందో, నీ జన్మనామం ఇది, నీ రాశి ఇది నీ అని అయితే ఎవడైతే మనల్ని పిలువరు. ఓవరాల్గా ఆరా ఏదైతే ఉందో ఇప్పుడు ఫలానా వ్యక్తి అంతే, ఫలానా వ్యక్తికి వెళ్ళిపోవడమే. కనుక ఇక్కడ లాస్ట్ 3-4 మంత్స్ నుండి కూడా చూసుకున్నట్టయితే నేను జనరల్గా చెప్తున్నా, ఇక్కడ వేణుస్వామి అనేటువంటి వ్యక్తి మామూలుగా వావి వు అక్షరం ఇక్కడ 3-4 నెలల నుంచి కూడా ట్రోల్స్ అవ్వడం జరిగింది. ఎందుకు? లగ్నాత్ గురువు రావడము, ఈ గురువు కాస్త మనిషికి ఎక్స్పెక్టేషన్ కాస్త ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
అదేవిధంగా ఇప్పుడు ఎంతోమంది కూడా కామెంట్స్ వస్తాయి, నాకు కావచ్చును, పలానా వ్యక్తికి పలానా వ్యక్తికి. అది వారు పెట్టినటువంటి దాన్ని మనం ఎప్పుడు కూడా రిప్లైగా చెప్పడం కానీ అవన్నీ కూడా అనవసరం. తాను అదే పనిగా పెట్టుకొని ఒక హోమం కూడా నిర్వర్తించి, అంటే ఇదంతా ఎందుకు అంటే లగ్నాథ గురువు వచ్చినందున ఆ విధంగా తను వాస్తవాన్ని కూడా ఓవర్ చేసిండనే చెప్పొచ్చు నేను. ఎట్ the same time వారి భార్య పేరు వీణా వాణి, ఉదాహరణకు తన పేరు కూడా వా అక్షరం ఇక్కడ. ఈ 3 నెలలలోనే తనకు లగ్నాథ గురువు రావడము ప్లస్ ఏమైంది, అంబానీ ఇంట్లో వీణ వాయించేటువంటి ప్లస్ అయింది ఇక్కడ. ఓకే, తను బయటికి ఇన్ని రోజుల నుంచి తను రీల్స్ చేసిందా మరొకట మరొకట, కానీ కెమెరా ముందుకు మాత్రం వచ్చి మాట్లాడింది మాత్రం ఈ గత 1 మంత్ లాస్ట్ 1-2 మంత్స్ లోపే. అంటే ఇక్కడ అర్థం చేసుకున్నది ఏమిటి అంటే, ఒకే ఇంట్లో ఉండేటువంటి ఒక తండ్రికి తను చేసినటువంటి అప్పుల మూలకంగా ఇల్లు అమ్మడం జరిగింది, ఒక అబ్బాయికి మంచి జాబ్ రావడం జరిగింది. అంటే గురువు వచ్చేసి మీకు లగ్నాతో వచ్చినటువంటి సందర్భంలో కొందరికి ప్లస్ ఇచ్చాడు, కొందరికి మైనస్ ఇస్తున్నాడు.
కొందరికి మైనస్.
ఇది మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు కుజుడు కూడా తోడయ్యాడు కనుక కొంచెం కోపం ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ యొక్క ఆగస్టు నెలలో. కనుక మరి ఇక్కడ మూడో స్థానంలో సూర్యుడు శుక్రుడు ఉండడం చేత ఇది చాలా ప్లస్. ఎవరికి ప్లస్ అనుకుంటే మనకు ఈ యొక్క వృషభ రాశి వారికి మూడో స్థానంలో సూర్యుడు శుక్రుడు ఉండడం చేత, మూడో స్థానం అంటే ఏమిటి అంటే సమాజం మనకి ఇక్కడ. కనుక బయట నుండి సూర్యుడు శుక్రుడు కలిసి ఉంటే చాలా అద్భుతం ఉంటుంది. ఎందుకు అంటే ఈ మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కానీ, లేదా సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి కానీ, కొందరికి కొందరికి కానీ సూర్యుడు శుక్రుడు కలిసి ఉన్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. సింగర్స్ కావచ్చును ఇలా. కనుక వారికి ఆ స్థానంలో ఉండేటువంటి వారికి సమాజం మీద ఏదో జాబ్ రిలేటెడ్ కానీ బిజినెస్ చేసేటువంటి వారికి కానీ బాగుంటుంది ఖచ్చితంగా కూడా. ఇక నాలుగో స్థానంలో వీరికి బుధుడు ఉండడం చేత వీరి అమ్మగారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. స్థాన చలనము చేయాలి అనేటువంటి ఆలోచన ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. What ever it is మరొకటి మరొకటి ఉంటున్నటువంటి ప్లేస్ అయితే చేంజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ముఖ్యంగా కూడా చూసుకుంటే శని భగవానుని యొక్క దృష్టి వక్ర దృష్టి వలన వీరికి 9, 10వ స్థానము చూడడం చేత వీరి తండ్రి గారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదో మేబీ ఏదో రకంగా ఓవరాల్గా ప్రతి బిజినెస్ చేసుకునేటువంటి వారి బిజినెస్ రంగంలో ఎవరైతే ఉన్నారో వారికి కొంచెము ఇబ్బందికరంగానైతే ఉంటుంది బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారికి. ఇక్కడ మీరు ఎంత ధర్మంగా ఉండి చేసినటువంటి పని ఇది, నేను పని చేశాను, ఇంత డబ్బు ఖర్చు అయింది, ఇంత డబ్బులు మీరు నాకు ఇవ్వండి, అంతే, క్లోజ్. ఇప్పుడు 10 రూపాయల ఖర్చుకు అక్కడ 100 అయ్యాయి అని చెప్పి మీరు అధర్మంగా డబ్బులు తీసుకున్నట్టయితే కొన్ని కొన్ని సందర్భాలలో ఈ టైంలో గురువు లగ్నాతున్నాడు కనుక చాలా ఇంపాక్ట్ చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు నెలలో రావాల్సిన డబ్బు వచ్చేటువంటి పరిస్థితి. ఆగస్టు నెలలో మాత్రం వీరికి ఒక ప్లస్ ఏమిటి అంటే వీరి కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వారి ఇంటి నుండి ఏదైనా ఒక శుభకార్య నిమిత్తం కానీ లేదా బంధుమిత్రులతో కలవడం కావచ్చును ఉంది. ఆయిల్ రంగం కావచ్చును, మనకు పెట్రోల్ రిలేటెడ్ కావచ్చును, ఇనుము రిలేటెడ్ కావచ్చును, ఏమైనా చిరు వ్యాపారులకు కావచ్చును, ఏమైనా పెద్ద వ్యాపారస్తులకు మాత్రము ఈ నెలలో కొంచెం తక్కువ పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా కూడా పూజ్యులను గౌరవించండి, వారికి ఏదైనా దానంగా ఇవ్వండి. లేదా ఈ యొక్క దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి చక్కగా కూడా ఒకసారి గాణగాపూర్ వెళ్ళి దర్శనం చేసుకుని రండి, మంచి ఫలితం ఉంటుంది.
రైట్, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ్.